శ్రీ సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. ఏ దేవుడు సాయి లాంటి వాడు మనకు దొరకడు, ఈ సృష్టిలో బాబా లాంటి దేవుడే ఉండడు. ఏ దేవుడు సాయి లాంటి వాడు మనకు దొరకడు, ఈ సృష్టిలో బాబా లాంటి దేవుడే ఉండడు. ఎవరైనా ఎదురు వచ్చి నీ దేవుడు ఎవరంటే సాయి బాబా సాయి బాబా సాయి బాబా అంటాను. ఏ దేవుడు సాయి లాంటి వాడు మనకు దొరకడు, ఈ సృష్టిలో బాబా లాంటి దేవుడే ఉండడు. అమ్మా నాన్న ఎప్పుడైనా కాదని అంటారేమో, సాయి మాత్రమెన్నడు కాదని చెప్పడు. అమ్మా నాన్న ఎప్పుడైనా కాదని అంటారేమో, సాయి మాత్రం ఎన్నడూ కాదని చెప్పడు. తనకున్నా లేకున్నా అందరికీ అన్ని ఇచ్చే సాయి సాయి. తనకున్నా లేకున్నా అందరికీ అన్ని ఇచ్చే తండ్రి లాంటి దేవుడే సాయినాథుడు, మన షిరిడి వాసుడు. అందుకే ఎవరైనా ఎదురు వచ్చి నీ దేవుడు ఎవరంటే సాయి బాబా సాయి బాబా సాయి బాబా అంటాను. ఏ దేవుడు సాయి లాంటి వాడు మనకు దొరకడు, ఈ సృష్టిలో బాబా లాంటి దేవుడే ఉండడు. జోలె కట్టి బిచ్చమెత్తి వీధులెంట తిరిగాడు, బీదలకు జీవులకు ఆకలిని తీర్చాడు. జోలె కట్టి బిచ్చమెత్తి వీధులెంట తిరిగాడు, బీదలకు జీవులకు ఆకలిని తీర్చాడు. ఎవరైనా ఎప్పుడైనా తిన్నావని అడిగారా బాబా?
ఎవరైనా ఎప్పుడైనా తిన్నావని అడిగారా? బాయజిబాయి లక్ష్మీబాయి నీ ఆకలి తీర్చారు. అందుకే ఎవరైనా ఎదురు వచ్చి నీ దేవుడు ఎవరంటే సాయిబాబా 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 అంటాను. ఏ దేవుడు సాయి లాంటి వాడు మనకు దొరకడు. ఈ సృష్టిలో బాబా లాంటి దేవుడే ఉండడు. బాయజిబాయికిచ్చిన మాటకు తన ప్రాణాలు వదిలాడు. కాచాను బ్రతికించగ సమాధిలోకెళ్ళాడు. బాయజిబాయికిచ్చిన మాటకు తన ప్రాణాలు వదిలాడు. కాచాను బ్రతికించగ సమాధిలోకెళ్ళాడు. సమాధిలో నుండి మనకు సమాధానమిస్తున్నాడు. సాయి సాయి సమాధిలో నుండి మనకు సమాధానమిస్తున్నాడు. కోరిన కోర్కెలు తీర్చుచు షిరిడీలో కొలువైనాడు. కోరిన కోర్కెలు తీర్చుచు షిరిడీలో కొలువైనాడు. అందుకే ఎవరైనా ఎదురు వచ్చి నీ దేవుడు ఎవరంటే సాయిబాబా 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 అంటాను. ఏ దేవుడు సాయి లాంటి వాడు మనకు దొరకడు. ఈ సృష్టిలో బాబా లాంటి దేవుడే ఉండడు. ఏ దేవుడు సాయి లాంటి వాడు మనకు దొరకడు. ఈ సృష్టిలో బాబా లాంటి దేవుడే ఉండడు. బాబా లాంటి దేవుడే ఉండడు. బాబా లాంటి దేవుడే ఉండడు.